చూడండి, ఈరోజు మా పొలంలో దెంతి అండ్ గుంటకేసినాము. వర్షం వచ్చింది, అయినా ఇంకా మబ్బులు వీడలేదు. ఎలా ఉన్నాయో చూడండి. ఇలాంటి లొకేషన్లో మీరు ఉంటే ఏం చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఈ లొకేషన్ వదిలిపుట్టి పోవట్లేదు నాకే. నాకే పోవాలనిపించట్లేదు ఇంటికి. మరి మీకేమనిపిస్తూ ఉంటుందో కామెంట్ చేయండి. సి, ఎలా ఉందో లొకేషన్. బ్యూటిఫుల్గా ఉంది కదా. మీకు అక్కడ కనిపిస్తుందో లేదో నేను జూమ్ చేస్తా. అక్కడ వర్షం పడతా ఉంది. ఇప్పుడు వస్తుంది ఇంకా వర్షం. ఇగో ఇక్కడ, ఇక్కడ వర్షం పడుతుంది. వస్తుంది, వర్షం వస్తుంది. ఆ కొండ ముచ్చుకుపోతుంది కొంతసేపు ఉంటే. ఇంక నేను ఇంటికి పోతున్నా, ఎందుకైనా ఒకసారి వీడియో తీసుకుందామని. అదిగో అడవి, ఇదిగో మా పొలము, అదిగో మబ్బులు, అదిగో వాన. See, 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 there, there, there. Scope కరో, స్కోప్ కరో. పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఆహా. ఇదేనండి మా పొలం. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే రావచ్చు. మా పొలానికి రండి, సన్మానాలు చేసుకునండి, పార్టీలు చేసుకునండి మా పొలంలో. నేను గ్యారంటీ, నేను పర్మిషన్ ఇస్తాను, ఓకేనా? మన యూట్యూబ్ వాళ్ళకి మాత్రమే, ఎవరు పడితే వాళ్ళకి కాదండి ఓయ్. How is it location? సూపర్గా ఉంది అనిపిస్తే కామెంట్ చేయండి. Okay, bye friends, bye bye. ఇంకా పని చేస్తా ఉన్నా, వీడియోని ఎండ్ చేస్తున్నా. చూపించిన దాన్ని ఎంతసేపు చూపిస్తావు అయ్యా అనిపిస్తూ ఉంటుంది మీకు, అందుకే లైవ్ని ఎండ్ చేస్తా ఉన్నా. Okay, bye friends, bye bye. మా పొలాన్ని చూస్తారేమో అని చూపిస్తున్నా అంతే. ఇప్పుడు చెట్లు ఎంత నీట్గా ఉన్నాయో చూడు. కలుపు మొత్తం తీపించేసుకున్నా. ఇంకో అక్కడ ఉంది కలుపు మొత్తం తీపిచ్చేసిన. ఇప్పుడు చెట్లు నీట్గా కనపడుతూ ఉన్నాయి. Okay, bye friends. ఇది మా పొలం దగ్గర ఉన్న లొకేషన్. మీకు ఎలా అనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి. కుదిరితే మా పొలంలోకి వచ్చి ఉండాలనిపిస్తే కూడా కామెంట్ చేయండి. Okay, bye bye.